మీకు అర్థం కాలా? సరే, మీకు అర్థమయ్యేలాగే చెప్తాను. నేను నా అన్నలు ఒక ఐదు నెలలు ఈ ఊళ్ళోనే ఉండి మీ అందరితో కలిసి వ్యవసాయం చేద్దామని నిర్ణయించుకున్నాను.
వ్యవసాయమా?
మైక్లో ఏమంటున్నారు మైకిల్?
వ్యవసాయం చెయ్యాలంట.
సంతోషమేగా? ఆ?
వ్యవసాయమా?
వ్యవసాయం అంటే మాకేమి చులకన కాదండి, దిగితే మేము చేస్తాం. అందుకని మమ్మల్ని మీ పిల్లలే అనుకుని వ్యవసాయం చేయడానికి మాకు ఎంతో కొంత భూమి ఇస్తే సరిపోతుంది, అంతే.
ఊళ్ళో ఆడవాళ్ళు ఉన్నారు, పైగా పెళ్లిళ్ళకి వచ్చిన పిల్లలున్నారు. ఈ రౌడీ విధవల్ని ఊళ్ళోనే ఉండనిస్తే మనం ఎలా ప్రశాంతంగా బతకగలం?
వాళ్ళు నీకన్నా మంచోళ్ళయ్యా. వాళ్ళు ప్రాణాలకు తెగించి మనల్ని కాపాడడానికి వస్తే అంతలోనే అది చేస్తారు ఇది చేస్తారంటే ఏంటయ్యా అర్థం?
ఇలాగే మునుపొకడొచ్చి మన పొలాలు రాసిమ్మన్నాడు. నాలుగేళ్లు కుక్కల్లా హీనంగా బతికాం. వీళ్ళని చూస్తే దున్నపోతుల్లా బలిసి వందల సంఖ్యలో ఉన్నారు. వాళ్ళని ఇక్కడ ఉండడానికి ఒప్పుకుంటే ఈ ఊరే నాశనం అయిపోతుంది.
నాకెందుకో వాళ్ళు మన ఊళ్ళో ఉండడమే మంచిదనిపిస్తుంది.
నీకే ఒంటరోడివి, ఇంట్లో ఆడాళ్ళుంటే తెలుసుద్ది సమస్య ఏంటనేది.
తాత చెప్పిందే కరెక్ట్. వాళ్ళిప్పుడు మన ఊళ్ళో ఉండడం మనందరికీ మంచిది.
ఊరుకోమ్మా, చివరికి ఆడవాళ్ళు కూడా పంచాయతీలో సలహాలు ఇచ్చేవాళ్లే.
పెద్దయ్యా, జయేంద్ర ఇంకా చచ్చిపోలేదు, చావు దెబ్బ తిని వెళ్ళాడంతే.
రేయ్, ఆడి తిరిగి వచ్చాడంటే మనుషులు పెట్టి కొట్టిస్తారా అని ఊరు మొత్తం తగలబెట్టడం ఖాయం.
అవునే.
ఇలా చూడండి, ఇప్పుడు మన సమస్య వీళ్లు కాదు. సమస్య ఏంటంటే ఇంకో ఆరు నెలల్లో వ్యవసాయం చేసి మన పొలాల్ని కాపాడుకోవాలి. ఇది బీడు భూమి కాదు, వ్యవసాయ భూమి అని నిరూపించాలి. అందుకోసం వాళ్ళు మన ఊళ్ళోనే ఉండాలి.
ఆ అమ్మాయి కరెక్ట్ పాయింటే మాట్లాడుతుంది.
ఇది జరిగే పని కాదులే. పొలాల కోసం మానాన్ని తాకట్టు పెట్టాలా చెప్పండి?
ఏయ్ ఊరుకోవయ్యా, మనకు వేరే దారి లేదు. మా అమ్మాయి చెప్పింది నిజమే.
అవన్నీ అలా ఉంచండి. ఇంతకీ పొలం ఎవరిస్తారు? ఏం మాట్లాడరే? చెప్పండి, పొలం ఎవరిస్తారు?
నా దగ్గర ఒక ఎకరం ఉంది, నేనిస్తా వాళ్ళకి.
ఏంటి ఒక ఎకరమా? దాంతో ఏం చేయాలని?
నాకు ఎనిమిది ఎకరాలుంది, వాళ్ళకి నేను ఇస్తాను.
నేను ఇస్తాను, నేను ఇస్తాను.
ఇలా చూడు సుల్తాన్, కత్తెత్తి రక్తం చిందించమంటావా? చిందిస్తాం. చెమట చిందించి వ్యవసాయం చేయటం మనకు సెట్ అవ్వదు. వెళ్ళామా, వేసేసామా, కాలైనా సరే తలైనా సరే జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ పని అయిపోయిందా, బిర్యానీ తిన్నావా, టేక్ రెస్ట్. అది వదిలేసి ఎండనక వాననక ఎందుకు ఈ తిప్పలు చెప్పు.
సాంబశివ అన్న అద్భుతంగా మాట్లాడావు. ఒకసారి ఎట్రా.
కంగ్రాచులేషన్స్.
సాంబశివం
అన్నంట మర్చిపోయావే.
అడిగిన దానికి కరెక్ట్గా సమాధానం చెప్పు, అప్పుడు అన్న కూడా తగిలిస్తా. ఇది చెప్పు, గుమ్మడికాయ తీగ కాస్తుందా మొక్క కాస్తుందా?
Come out.
రెండిటికి కాయదు, చెట్టుకే కాస్తుంది.
ఎలా చెప్పావు?
సుల్తాన్, దొండకాయ, బెండకాయ, వంకాయ ఇవన్నీ చిన్నవి, తీగల మొక్కలు తట్టుకుంటాయి. కానీ గుమ్మడికాయ పెద్దది, తీగల మొక్కలు తట్టుకోలేవు, చెట్టుకే కాస్తుంది.
బ్యూటిఫుల్.
చెట్టుకి గుమ్మడికాయ.
అవును సుల్తాన్, మనకి చిన్నప్పటి నుంచి తెలియదు అట్లా.
అయితే రక్తం చిందిస్తారు గాని చెవట చిందించరు. తలలు తీసేయడం మీకు ఈజీ, వ్యవసాయం మీకు కష్టం. గుమ్మడికాయ దేనికి కాస్తుంది, ఎలా కాస్తుంది అది మాత్రం తెలియదు.
మొక్క కాస్తుంది కూడా తెలియదు.
ఇప్పుడు చెప్తున్నా, నేనే పని చెప్పినా చేస్తానని చెప్పారు కదా, ఇంకా మీ పని వ్యవసాయమే. లేదు మా వల్ల కాదు అనేవాళ్ళు, మీలో మీకు అలవాటు ఉందిగా, ఓడిపోయిన వాడు గెలిచిన వాడి మాట వినాలని. రండి, వచ్చి నన్ను కొట్టి పడేయండి, ఆ తర్వాత మీ ఇష్టం.
బాబు, వాళ్ళెలా మీతో గొడవ పడతా?
తొందరపడకాసి.
రేపు పొద్దున ఐదుకి షార్ప్గా అందరు రెడీగా ఉండాలి.
మిడ్ నైటా?
అదే.
పో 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 పో.
ఏడుకొండలవాడా, మమ్మల్ని ఆశీర్వదించు. అందరూ రండి, పొలంలోకి దిగండి.
ఇదిరా అందం అంటే.
సుల్తాన్, ఆ పిల్ల నిన్ను అసలు లెక్క చేయట్లేదు కదా.
అయితే
తను నిజంగానే మా అత్త కూతురు ఉంటే సూపర్గా ఉండేది, కానీ కాదు కదా. నేను ప్లాన్ చెప్పనా? మన ఊరికి పోదామా?
జంగా బెల్ట్ తీ.
ప్రతిదానికి ఈడొకడు.
Joker, bloody joker.
అది ఒక ఏనుగు గుంపు. ఒకళ్ళు ఇద్దరు కాదు, వంద మందికి పైగా ఉన్నారు. వాళ్ళని కాదని ఒక్కరు కూడా ఆ భూమి మీద కాలు పెట్టలేరు. వాళ్ళ బలం వాడొక్కడు, రావణుడు. వంద తలల రావణుడు. నా సాయం లేకుండా నువ్వు వాళ్ళని ఏమీ పీకలేవురా.
ఆ రోజుల్లో పంట పొలాల్ని తిండి పెట్టి అన్నపూర్ణగా కొలిచేవాళ్ళు.
వచ్చే టైం అయిందే.
నాశనం చేసి అంతస్తులు కడుతున్నారు.
నవ్వితే ఏం పోతుంది దీనికి?
రే కింగ్ ఖాన్ సుల్తాన్ లవ్ మూడ్ లో ఉన్నారు, మ్యాటర్ కరెక్ట్ గా మాట్లాడేసి.
ఏంట్రా అవెంజర్స్ లాగా వాకు?
పక్కన ఉండరా, మాట్లాడుతున్నావుగా, మాట్లాడుచో.
ఎందుకు ముందర చూస్తారు సుల్తాన్?
ఇక వ్యవసాయం వద్దులే బాసు, వైజాగ్ వెళ్ళిపోదాం. నేను కాదు, మనోళ్ళ మనసులో మాట. మనుషులనైతే వేసేయచ్చు కానీ పశువులు వేయగలమా? వైజాగ్లో అయితే షేర్ ఆటో నడుపుకొనైనా బతికేయచ్చు.
ఇవన్నీ ఇక్కడికి రాకముందు ఆలోచించాలి. వచ్చి చేయాల్సిందంతా చేశాం. ఈ ఊరు సమస్య తీరే వరకు ఇక్కడే ఉండాలి.
ఓ అంతేనా? ఒక్క గంట టైం ఇవ్వు సుల్తాన్. ఈ ఊరిని ఇబ్బంది పెట్టే నా కొడుకుల తలాలు నరికి నీ కాళ్ళ ముందు ఉంచుతాం.
మేము వెళ్ళి మూటా ముళ్ళి సర్దేసుకొచ్చా? అట్ట చూడ మాకయ్యా.
మళ్ళీ మళ్ళీ చెప్పను, నేను చెప్పే వరకు ఇక్కడే ఉండాలి. నేను చెప్పిందే చెయ్యాలి. లేదు మేము వెళ్తామనే వాళ్ళు ఇటు రండి, కొట్టుకొని మరీ తెలుసుకుందాం. ఒక్కడొచ్చినా సరే, అందరు వచ్చినా సరే నేను రెడీ. ఎవరొస్తారు? జంగా, ఒక్కడు కదలకూడదు. ఎవడైనా కదిలాడో తోలు తీసే.
జై సుల్తాన్,
తోలు తీయడానికి నేనేమన్నా అరటిపండు తొక్క?
జై సుల్తాన్, జై సుల్తాన్, జై సుల్తాన్, జై సుల్తాన్.
ఒరే జెండాకర్రా, ఆంజనేయుడి భక్తి కూడా నీ భజన ముందు బలాదుర్రా.
ఏంట్రా?
చిన్నప్పుడు స్కూల్లో గోడ కూర్చేయమంటే తిరగబడి రౌడీ అయినరా. కనీసం దానికైనా రెస్పెక్ట్ ఇవ్వరా.
కొడితే మొగ ముప్పై రెండు చెక్కలవుతుంది.
టైమురా.
ఆ పిల్ల వల్ల మనకి కష్టాలు తప్పవు, వేరే దారే లేదు.
మరో దారుంది. మీరందరూ ఒప్పుకుంటే తనతో నేను తలపడతాను.
వాణ్ణి నేను ఓడిస్తాను. సుల్తాన్నే ఓడిస్తావరా? ముందు నన్ను ఓడించరా. లే ఆపండ్రా, ఆపని చెప్తున్నాను కదా. ఎందుకు ఇలా గొడవ పడుతున్నారు? మీ మనసులో ఏముందో నాకు అర్థం కావట్లేదు. దేనికోసం ఇదంతా? మన వాళ్ళని కష్టపెడుతూ, ఈ ఊళ్ళో వాళ్ళని కష్టపెడుతూ దేనికి? ఆ అమ్మాయి కోసమా?
మన కోసం, మనందరి కోసం మావయ్య.
ఏంటి?
నిన్నటి వరకు ఒక ఆరు నెలలు ఈ ఊళ్ళో ఉండి వెళ్ళిపోదామని అనుకున్నా. కానీ ఈరోజు వీళ్ళకి వ్యవసాయమే కరెక్ట్ అని అనిపిస్తుంది. ఇక్కడుంటే వీళ్ళు తప్పు చేయరు. వీళ్ళందరినీ రైతులుగా మార్చేయాలి మావయ్య.
రైతులుగా మారుస్తావా వీళ్ళనా? మూర్ఖులు బాబు. మీరు సముద్రానికి ఆనకట్ట కడుతున్నారు. అది జరగదు. వీళ్ళు మారరు. వదిలేయండి సుల్తాన్.
జీవితంలో మంచి అంటే తెలియని వాడే మావయ్య. ఎలా పడితే అలా బతుకుతాడు. ఒక్కసారి మంచి ఏంటో తెలిస్తే వాడికి బతకటంలో రుచి తెలుస్తుంది.
నాకు మీరు ఆరు నెలలు టైం ఇవ్వండి. వీళ్ళు మారకపోతే నా మనసు మార్చుకుని మళ్ళీ బాంబేకి వెళ్ళిపోతాను.
దానికి వీళ్ళు ఒప్పుకుంటారా?
వాళ్ళకి తెలియక్కర్లేదు మావయ్య, నేను ఆ అమ్మాయి కోసమే ఇక్కడ ఉన్నట్టు అనుకోని. ప్రాబ్లం అది కాదు మావయ్య.
మరి
మనం ఈ ఊళ్ళో ఉండాలంటే కత్తి పట్టక తప్పదు. వీళ్ళని మార్చాలంటే వీళ్ళు ఇంకెప్పుడు కత్తి పట్టకూడదు. దీనికి పరిష్కారం ఏంటో నాకు తెలియట్లేదు.
తాత, వీళ్ళంతా ఎవరు? తాత, సుల్తాన్ వచ్చాడు.